Hi friends, welcome back to my channel Dhana stories. నా ఛానల్ కనుక ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఓయ్ మామ పార్ట్ టూ. మామ ఇక్కడ తీసుకువచ్చావేంటి అని అడుగుతుంది. డిన్నర్ చేసి వెళ్దాం అని చెబుతాడు. నువ్వు ఇంత చదువుకొని పొలం పనులు ఎందుకు చేస్తున్నావు అని అడుగుతుంది. ఎందుకంటే మీ అమ్మమ్మ తాతయ్యలకు ఒకగానొక బిడ్డని, నేను దూరంగా వెళ్ళి వాళ్ళని ఒంటరి వాళ్ళని చేయలేను. అందుకే మనకున్న ఈ పొలాలు అన్నీ నేనే దగ్గరుండి చూసుకుంటూ మిల్లులో పనులన్నీ నేనే దగ్గరుండి చేయిస్తూ ఉంటాను అని చెబుతాడు. ఉద్యోగం కోసం పోయి వేరే చోట ఉంటే వాళ్ళని చూసుకునేది ఎవరు? వాళ్ళకంటూ ఉన్న ఒకగానొక కొడుకుని నేనే కదా, నేనే దగ్గరుండి చూసుకోవాలి అని ఉద్యోగం వదిలేసుకొని ఇక్కడే ఉంటున్నాను. అయినా కన్న తల్లిదండ్రుల దగ్గర ఉన్న ప్రేమ మన ఉద్యోగం అంటూ పరిగెడుతూ ఉంటే అక్కడ తినడానికి కూడా టైం ఉండదు. ఇక్కడ మనం ప్రశాంతమైన వాతావరణంలో పొలం పనులు చేసుకుంటూ అన్నీ దగ్గరుండి చూసుకుంటే అందులో వచ్చే సంతోషమే వేరు అని చెబుతూ ఉంటాడు. ఎందుకో తెలియదు, తన మామయ్య మాటలు తనకి చాలా సంతోషాన్ని ఇస్తాయి. తల్లిదండ్రుల దగ్గర ఉండాలి అనే ఒక చిన్న కారణంతో ఉద్యోగాన్ని వదులుకున్నావా మావయ్య నువ్వు అని అడుగుతుంది. అందుకే వదిలేసుకున్నాను అని చెబుతాడు. ఉద్యోగం అంటూ పరుగులు తీస్తే అమ్మా నాన్నని చూసుకోవడానికి ఎవరూ లేకపోవడంతో వాళ్ళు దిగులు పడుతూ ఉంటారు కదా, అది ఇష్టం లేకే నేను ఇక్కడ ఉండిపోయాను. మనం డిన్నర్ చేద్దాం, ఇవన్నీ ఎందుకు కానీ నీకు అని చెబుతాడు. మా మామయ్య చాలా గొప్పగా కనిపిస్తున్నాడు నాకు ఈరోజు సంతోషంగా చెబుతుంది. నేనేమీ గొప్పగా కనిపించడం లేదు, కానీ ఒక కొడుకుగా నా బాధ్యత నేను నెరవేరుస్తున్నాను అని చెబుతాడు. అవును మామయ్య నువ్వు అని గట్టిగా ఒక్కసారి హగ్ చేసుకొని సారీ చెబుతుంది. హగ్ చేసుకున్నందుకు ఎక్సైట్మెంట్లో అలా చేసేసాను అని చెబుతుంది. పర్లేదులే పద అని ఇద్దరికి లోపలికి వెళ్తారు. ఇద్దరు లోపలికి వెళ్ళిన తర్వాత వెయిటర్ వచ్చి ఆర్డర్ ప్లీజ్ అని అడుగుతాడు. చిన్నికి ఫేవరెట్ చికెన్ పన్నీర్ దమ్ బిర్యానీ అవ్వటంతో ఇద్దరికి అదే ఆర్డర్ చేస్తాడు. అలా ఇద్దరు సరదాగా మాట్లాడుకుంటూ ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇంకేమైనా తింటావా అని అడుగుతాడు విశ్వ. ఐస్ క్రీమ్ కావాలి మావయ్య అని అడుగుతుంది. ఆర్డర్ ఇచ్చిన ఐస్ క్రీమ్ కూడా రావడంతో ఇద్దరూ తినేసి బిల్ పే చేసి బయటకు వస్తారు. బైక్ స్టార్ట్ చేసి ఇంకా చాలు మావయ్య ఇంటికి వెళ్ళిపోదాం, నిద్ర వస్తుంది అని చెబుతుంది. ఇంటికి వెళ్ళేలోపే వాళ్ళ మావయ్య భుజంపై నిద్రపోతూ ఉంటుంది. ఇంకా తనని కదిలించడం ఇష్టం లేకపోయినా పల్లెటూరి వాతావరణంతో చాలామంది చాలా రకాలుగా అనుకుంటారు అనే కారణంతో తనని నెమ్మదిగా లేపి ఇంటికి వచ్చాం పద వెళ్దాం చిన్ని అని చెబుతాడు.
ఇంకా లేచి లోపలికి వెళ్ళిపోతుంది చిన్ని. లోపలికి రావడంతో అమ్మయ్య వచ్చారా, ఇంకా వెళ్ళి రెస్ట్ తీసుకో, మేము వెళ్ళి పడుకుంటాము అని వాళ్ళ గదిలోకి వెళ్ళిపోతారు శాంతగారు. బైక్ స్టార్ట్ చేసి ఇంకా చాలు మావయ్య ఇంటికి వెళ్ళిపోదాం, నిద్ర వస్తుంది అని చెబుతుంది. ఇంటికి వెళ్ళేలోపే వాళ్ళ మామయ్యపై భుజంపై నిద్రపోతూ ఉంటుంది. తనని కదిలించడం ఇష్టం లేక పల్లెటూరి వాతావరణంతో చాలామంది చాలా రకాలుగా అనుకుంటారని కారణంతో తనని నెమ్మదిగా లేపి లోపలికి తీసుకువెళ్తాడు. బైక్ పార్క్ చేసి విశ్వ లోపలికి వస్తాడు. అందరూ ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోయారని డోర్ లాక్ చేసి తన గదిలోకి వెళ్ళిపోతాడు. వెళ్ళి బెడ్పై వాలిపోయి చిన్నితో గడిపిన క్షణాలను గుర్తు చేసుకొని సంతోషపడుతూ ఉంటాడు. ఈ పిల్ల నాతో ఉంటే క్షణమే తెలియట్లేదు, కానీ మళ్ళీ సమ్మర్ హాలిడేస్ అయిపోయాక వెళ్ళిపోతుంది కదా అని బాధ కూడా వచ్చేస్తుంది. తను ఉన్నన్ని రోజులైనా తనతో టైం స్పెండ్ చేయాలి నేను అనుకుంటాడు. అలా అందరూ ఎవరికి తెలియకుండా వాళ్ళ నిద్రలోకి జారుకుంటారు. నెక్స్ట్ డే మార్నింగ్ శాంతగారు అందరికీ కాఫీ ప్రిపేర్ చేసి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళి ఇస్తారు. అందరూ కాఫీ తాగి ఫ్రెష్ అయి హాల్లోకి వస్తారు. చిన్ని వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని అమ్మమ్మ టిఫిన్ ఏం చేశావు అని అడుగుతుంది. నీకు ఇష్టమైన పెసరట్టు ఉప్మా టమాటా చట్నీ చేశాను అని చెబుతారు. Thank you అమ్మమ్మ అని శాంతగారి బుగ్గపై ముద్దు పెడుతుంది. ఏందే పిచ్చి పిల్ల, ఇట్లా బుగ్గ మీద ముద్దు పెడతారా ఎవరైనా? అమ్మమ్మ కదా తీసుకోలే ఏం కాదులే అని ఉప్మా పెసరట్టు టమాటా చట్నీ వేసుకొని ఎంజాయ్ చేస్తూ తింటుంది. అలా అందరూ తినడం అయిపోయిన తర్వాత అమ్మ నేను మిల్కి వెళ్తున్నాను అని విశ్వ వెళ్ళిపోతాడు. మావయ్య నాకు ఇవాళ బోరింగ్గా ఉంది, ఆఫ్టర్నూన్ వచ్చేవా, అలా సరదాగా మనం తోటలోకి వెళ్దాం అని అడుగుతుంది. సరే అయితే వస్తానులే, ఫోర్ ఓ క్లాక్కి అలా మామిడి తోటల్లోకి తీసుకువెళ్తాను అని చెబుతాడు. సరే అని రాణి రావటంతో తనతో మాట్లాడుతూ కూర్చుంటుంది. రాణి అంకుల్తో మాట్లాడావా కాలేజ్ గురించి అని అడుగుతుంది. నాన్న ఓకే చెప్పారు, ఆల్రెడీ తాతయ్య మాట్లాడారంట అంటుంది. మా తాతయ్య బంగారం అని తాతయ్యకి ఫ్లయింగ్ కిస్ ఇస్తుంది. నా బంగారం కోసం ఏదైనా చేస్తాను అని ఆయన మాట్లాడుతూ ఉంటారు. ఇంతకీ కాలేజ్ ఎప్పుడు ఓపెనింగ్ ఇవన్నీ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇద్దరు ఒకే గ్రూప్ తీసుకోవాలి అని మాట్లాడుకుంటూ ఆఫ్టర్నూన్ వరకు ముచ్చట్లు చెప్పుకుంటారు.
శాంతగారు చూసి చూసి ఈ ముచ్చట్లు ఇప్పటితో ఆగేలా లేవు అని భోజనం చేసి మళ్ళీ చెప్పుకోండి అని చెబుతారు. సరే అమ్మమ్మ, నేను భోజనాన్ని చేయాలి వెళ్తాను అని రాణి వెళ్ళిపోతుంది. వీళ్ళు ముగ్గురు భోజనం చేయడానికి డైనింగ్ టేబుల్ దగ్గర సెటిల్ అవుతారు. అన్నీ తనకి ఇష్టమైన వంటలు అవ్వటంతో కడుపు నిండా తిని హాల్లో వర్క్ చేస్తూ ఉంటుంది. పెద్దవాళ్ళు ఇద్దరు ట్యాబ్లెట్ వేసుకొని కాసేపు రెస్ట్ తీసుకోవడానికి వెళ్ళిపోతారు. ఏం చేయాలో తోచక మమ్మీ వాళ్ళకి కాల్ చేస్తుంది. వెంటనే కిషోర్ గారు లిఫ్ట్ చేసి హలో బంగారం, ఎలా ఉన్నావు అని అడుగుతారు. నేను బాగున్నా నాన్న, మీరేం చేస్తున్నారు అని అడుగుతుంది. ఎలా ఉంది అక్కడ వాతావరణం, నీకంతా ఓకే కదా అని అడుగుతారు. ఏమన్నా ప్రాబ్లమా? ఏమీ లేదు, చాలా హ్యాపీగా ఉన్నాను, చక్కగా ఎంజాయ్ చేస్తున్నాను అని చెబుతుంది. ఇంతకీ అమ్మ ఏం చేస్తుంది అని అడుగుతుంది. ఏం చేస్తుంది మీ అమ్మ, వంటగదిలో పనులు పెట్టుకుంటుంది కదా, అదే చేస్తుంది అని చెబుతారు. లక్ష్మి గారు ఎవరితో మాట్లాడుతున్నావు నువ్వు అని అడుగుతారు. ఇంకెవరు, నా బంగారంతో మాట్లాడుతున్నాను అని చెబుతాడు. ఏంటి చిన్ని, తనని మాట్లాడనివ్వండి అని ఫోన్ తీసుకొని బెడ్రూమ్లోకి వచ్చి కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. ఎలా ఉన్నావు తల్లి, ఏం చేస్తున్నావు, మామయ్య వాళ్ళు నిన్ను జాగ్రత్తగా చూసుకుంటున్నారు కదా అని అడుగుతుంది. జాగ్రత్తగా చూసుకుంటున్నారు మామయ్య వాళ్ళు, నేను రాత్రి వెళ్ళాము కూడా అని చెబుతుంది. నిన్న చాలా ఎంజాయ్ చేశాను అని చెబుతుంది. ఇంకా వన్ వీకే కదా మమ్మీ, మళ్ళీ కాలేజ్ స్టార్ట్ అవుతుంది, ప్లీజ్ ఇక్కడ ఎంజాయ్ చేయండి అమ్మమ్మ తాతయ్య వాళ్ళతో పాటు అంటుంది. అంతగా ఉంటే మీరు కూడా వచ్చేయండి, అందరం కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అని చెబుతుంది. సరే తల్లి, మామయ్యకి పనులు ఉంటాయి కదా, ఇబ్బంది పెట్టకు అని చెబుతారు. అలాగేనమ్మా ఇంకొంచెం సేపు మాట్లాడుతూ ఉంటుంది. అమ్మమ్మ తాతయ్య ఏం చేస్తున్నారు అని అడుగుతారు లక్ష్మి గారు. వాళ్ళు మెడిసిన్ వేసుకొని పడుకున్నారు, నాకేం తోచక ఇలా కాల్ చేశాను అని చెబుతుంది. నువ్వు లేకపోతే ఇల్లంతా బోసిపోయింది, నాకు డాడీకి ఏమీ తోచట్లేదు అని చెబుతారు. మీ నాన్న ఏమో బ్యాంక్కి వెళ్ళిపోతారు, నాకు ఒక్కదానికి ఏమీ తోచట్లేదు, డాడీకేమో హాలిడేస్ ఉండవు తెలుసు కదా, నీకు ఈ వన్ వీక్ నువ్వే ఎంజాయ్ చేయి, వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా అని చెబుతారు. ఇంకా కొంచెం సేపు మూవీ పెట్టుకొని టీవీ చూస్తూ ఉంటుంది. ఇంతలో విశ్వ ఫోర్కి ఇంటికి వస్తాడు. హాల్లో ఉన్న మేనకోడల్ని చూసి చిన్ని రెడీ అవ్వు, తోటకు తీసుకువెళ్తాను అని చెబుతాడు.
అలాగే మావయ్య అని తను రెడీ అయ్యి బయటకు వస్తుంది. విశ్వ వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళి నేను చిన్నిని మామిడి తోటకి తీసుకువెళ్తున్నాను అని చెబుతాడు. సరేరా, నా మనవరాలు జాగ్రత్త అని చెబుతారు. నాకు మేనకోడలే, తనని జాగ్రత్తగా చూసుకుంటాలే అని చెప్పి తనను తీసుకొని బుల్లెట్ బండిపై మామిడి తోటకు వెళ్తాడు. తన మనసుకు నచ్చిన అమ్మాయి బైక్పై తీసుకువెళ్తూ ఉంటే విశ్వ మనసులో ఏదో ఆనందంగా ఎంతో ఆనందంగా ఉంటాడు. అలా పచ్చని పొలాల మధ్యలో బైక్పై వెళ్తూ ఉంటే ప్రాణం గాల్లో తేలిపోయినట్లుగా మనసులో గాల్లో తేలినట్టుంది అని పాట పాడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. పావుగంట తర్వాత వీళ్ళ మామిడి తోటకు వస్తారు. పని వాళ్ళందరూ ఏంటి బాబు ఇలా వచ్చావని అడుగుతారు. ఏం లేదు మామ, మా చిన్ని వస్తే మామిడి తోటలో చూస్తాను అంటే తీసుకువచ్చాను అని చెబుతాడు. చిన్నమ్మాయి గారు వచ్చారా, ఎలా ఉన్నారు అమ్మాయి గారు అని అడుగుతాడు. బాగున్నాను తాత, నువ్వెలా ఉన్నావు, బామ్మ ఎలా ఉంది అని అడుగుతుంది. అందరం బాగున్నాం తల్లి, మీరు సరదాగా అలా చూసుకుంటూ ఉండండి అని తన పనిలో తాను పడిపోతాడు. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే.